ఇష్టం వచ్చినట్లు వ్యర్ధ పదార్థాలు పారేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకొని అధికారులు. వ్యర్థ పదార్థాలతో అనారోగ్యం పాలవుతున్న పట్టించుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో ఉన్నటువంటి చెరువు కట్టలపైన వ్యర్థ పదార్థాలు వేయడంతో రైతులు, ప్రజలు, ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గత కొంతకాలం నుంచి గ్రామంలోని చెరువు కట్టు మీద కొంతమంది వ్యర్థ పదార్థాలు వేయడంతో అక్కడికి చేరుతున్న కుక్కలు కూడా ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇటీవల కొంతమంది డెంగ్యూ, మలేరియా రోగాలతో ఆసుపత్రిలో చేరి వేల కొద్ది రూపాయలను వెచ్చించామని, అయినా కానీ అధికారులు నామమాత్రాన చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇటీవల ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, అయినా కానీ కొంతమంది ఆ ఫ్లెక్సీ వద్దనే మలమూత్రాలు చేయడం కావున సంబంధిత అధికారులు గ్రామ ప్రజలకు అవగాహన కల్పించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
వీణవంక మండలం వల్బాపురం గ్రామం ఎర్రగుంట చెరువు కట్ట పైన విపరీతంగా అంత మల విస విసర్జన చేస్తున్నారు. ఇక్కడ చెత్త, అన్ని ప్లాస్టిక్ సామాను ఇదంతా ఇక్కడ కట్టపెంటి పారేస్తున్నారు. ఈ పక్కన సమీపంలో ఉన్న ఇంట్లో ఇళ్ళల్లో ఉన్న ప్రజలకు డెంగ్యూ, మలేరియా లాంటి ప్లేట్లెట్ తగ్గడం కానీ, ప్రతి ఇంటింటికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వచ్చిన వాళ్ళే ఒక్కొక్కరు అరవై డెబ్బై వేలు లక్ష రూపాయలు హాస్పిటల్లో బిల్లు చెల్లించారు. ఎన్నోసార్లు గ్రామ పంచాయతీకి చెప్పాము, గత పది సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాము. ఏ పాలకులు కానీ ఏ అధికారులు కానీ ఇది పట్టించుకొని ఇక్కడ బ్లీచింగ్ కానీ లేదా ఈ చెట్లు అన్నీ తొలగించడం కానీ ఎన్నోసార్లు ఎప్పుడో చెప్పినప్పుడు సంవత్సరం ఒకసారి కొంచెం గ్రామ పంచాయతీ గట్టిగా అడగడంతో ఒకటి రెండు సార్లు చేశారు. కానీ ఈ ఇప్పటి నుంచి అసలు ఏం చేయట్లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్న చిన్న పిల్లలకు కానీ అందరికీ చాలా అనారోగ్యం గురవుతున్నారు. ఇప్పటికైనా అది గ్రామ పంచాయతీ ఎన్నోసార్లు చెప్పగా వాళ్ళు మొన్నటిసారి ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. అయినా ఇక్కడ ప్రజలు ఈ ఫ్లెక్సీ ముందే ఫ్లెక్సీ ముందే మల విసర్జన చేస్తున్నారు. ఎట్లెట్లా ఫ్లెక్సీ పెట్టిన భయం లేకుండా ఫ్లెక్సీ ముందే మల విసర్జన చేస్తున్నారు. ఒకసారి ఉన్నతాధికారులు కానీ గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి వాడకు కొంచెం అవగాహన సదస్సులు కానీ నిర్మి నిర్మించి ఇక్కడ అందరితోటి ఇక్కడ చెత్త వేయకుండా చేయాలని ఉన్నతాధికారులను కోరుతున్నాం. మరియు ఇక్కడ పక్కన అన్ని చెట్లు, ఈ వంద పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. వీటిని కూడా తక్షణమే ఉన్నతాధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ వారు కానీ ఉన్న జిల్లా అధికారులు కానీ ఇది ఇంకొకసారి ఇలా రిపీట్ కాకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం.